హలో అండి, హలో హలో హలో. చాలా రోజుల తర్వాత ఈ టైప్ ఆఫ్ వీడియో చేస్తున్నాను నేను. జోడియాక్ సైను, మనం ఏ నెల ఏ తారీఖున పుట్టామో దాని ప్రకారం జోడియాక్ సైన్స్ వస్తూ ఉంటాయి అని చెప్పాను. దాని గురించి మొత్తం లిస్ట్ అంతా కూడాను ప్లేలిస్ట్లో పెట్టానండి. ఆ వీడియోలన్నీ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తూ ఉండండి. ఏం లేదు, కొత్తగా తెలుసుకోవాలి అంటే అది ఒక రకమైన ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ అనమాట. మనం పుట్టిన డేట్ ప్రకారం ఎలా ఉంటాం, మనం ఎలా ఉంటాం, మనకి అయ్యే వాళ్ళు ఎవరు, కాని వాళ్ళు ఎవరు, ఇవన్నీ కూడాను చాలా చక్కగా వివరంగా చెప్పి ఉంటాను. అయితేనండి చెప్పాను, చాలా వరకు ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశానండి. స్కార్పియన్స్ మాత్రం చేయలేదు. స్కార్పియన్స్ అంటే వృశ్చిక రాశి. అయితే లేడీస్ జెంట్స్ అన్నీ విడివిడిగా చేశాను. మిగిలిన రాశులన్నీ కూడాను, జెమినీ కావచ్చు, క్యాన్సరియన్ కావచ్చు, ఇవన్నీ కూడా. కానీ ఏంటంటే ఇదిగో ఈ స్కార్పియన్ మాత్రం, ఎందుకంటే దానికి ఒక రకమైన ఇది ఉంటే కనుక, ఇంట్రెస్ట్ ఉంటే కనుక అడుగుతారు. కాబట్టి ఏంటంటే ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని బట్టి నేను చేస్తూ ఉంటాను అనమాట. ఇంకొక ఇది కాక ఇంకొక 3 చేయాలండి. అంటే స్కార్పియన్స్ అంటే ఈ అక్టోబరు నవంబర్లో పుట్టిన వాళ్ళు, వీళ్ళు జెంట్స్లో ఎలా ఉంటారు స్కార్పియన్స్, లేడీస్ గురించి మాట్లాడుతున్నాను నేను. ఇవన్నీ కూడాను మనం వివరంగా మాట్లాడుకుందాం. తర్వాత ఇంకా 2 ఏవో అటు ఇటుగాను కొన్ని ఇంకా 2 చేయలేదన్నమాట. 2 ఆల్రెడీ చేశాను. మగవాళ్ళదో ఆడవాళ్ళదో చేసి, మగవాళ్ళదో ఆడవాళ్ళదో ఏదో ఒమిట్ చేశాను అనమాట. అవి కూడా ఫినిష్ చేస్తాను. అయితేనండి ఇవాళ మాత్రం ఈ స్కార్పియన్స్ గురించి, లేడీస్ స్కార్పియన్స్ గురించి మాట్లాడుకుందాం. 24 అక్టోబర్ నుంచి 22 నవంబర్ లోపు పుట్టిన వాళ్ళందరూ కూడా స్కార్పియన్స్ అండి. స్కార్పియన్స్ అంటే వృశ్చిక రాశి అనమాట. అయితేనండి వీళ్ళు చాలా స్మార్ట్ అంటే వీళ్ళ బ్రెయిన్ చాలా స్మార్ట్గా ఉంటుంది, చాలా షార్ప్గా ఉంటుంది. ఒకటే ఇంకో విషయం ఏంటంటే ఏది చెప్పినా వెంటనే గ్రహించుకోగలిగిన శక్తి చాలా ఉంటుందండి, ఏ విషయంలో అయినా సరే చాలా వరకు. నిజంగా వీళ్ళు గనక దీని మీద ఫోకస్ పెడితే గనక ఈ ఈ స్కార్పియన్ లేడీస్ ముఖ్యంగా వాళ్ళకి సిక్స్త్ సెన్స్ కూడా పనిచేయగలుగుతుందన్నమాట. అంత మంచి పవర్ఫుల్ రాశి ఇది. ఎందుకు అంటే మరి అందరికీ మరి ఎందుకు ఉండటం లేదండి అట్లా సిక్స్త్ సెన్స్ ఎందుకు పనిచేయటం లేదండి అంటే, కొంతమందికి పనిచేస్తూ ఉంటుంది, కొంతమందికి అసలు చేయదు. ఎందుకు అంటే వాళ్ళల్లో కొంతవరకు ఒక ధార్మికత్వము ఉండాలి వాళ్ళకి. అంతేగాని ఎదటి వాళ్ళ మీద ఏడుపులు ఏడవటము, ఎదటి వాళ్ళ మీద కుచిత వేషాలు ఇవన్నీ కూడాను ఇట్లాంటివన్నీ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఇవి మంచి మంచి చక్కటి ఒక దైవశక్తులు పనిచేయవండి.
దైవం మనలోనే ఉంటుంది, కానీ ఆ దైవం మనకి ఆ శక్తి, దైవం మనకి ఆ శక్తివంతంగా పనిచేయాలంటే మనం కూడా దానికి తగ్గ ప్రయత్నాలు మనం చేసుకోవాలి. అయితేనండి ఈ స్కార్పియన్స్ ముఖ్యంగా వీళ్ళకి ఉన్న వీళ్ళు గుడ్ లుకింగ్స్ కావచ్చు, లేకపోతే గుడ్ లుకింగ్స్ లేని వాళ్ళకి తెలివితేటలు ఏదో ఒక రకంగా తెలివితేటలు అవ్వచ్చు, లేకపోతే గుడ్ లుక్స్ కావచ్చు. వీటి మూలంగా ఏంటంటే వీళ్ళకి కొంచెం అహంభావం చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే చాలా సుప్రీం లాగా మేము చాలా కానీ సుపీరియారిటీ కాంప్లెక్స్ అనమాట వీళ్ళకి చాలా ఎక్కువ ఉంటుందండి. కనిపించరు కానివ్వండి, అయితే చాలా ఎక్కువ ఉంటుంది. అయితే వీళ్ళు ముఖ్యంగా వీళ్ళకున్న తెలివితేటల మూలంగా కరెక్ట్గా పెళ్లి చేసుకునే టైంలో పెళ్లి చేసుకోరండి. వీళ్ళు పెళ్లి చేసుకోకుండా ఎవరన్నా మంచి సంబంధం వస్తే వీడి బొంద, వీడేంటి, వీడికంటే వీడి బాబు లాంటి వాడు, అంటే వీళ్ళ బాబు అంటే వాళ్ళ మామగారు లాంటి వాడు కాదు, ఇంతకంటే గొప్పవాడు వస్తాడు, నాకు రాజకుమారుడు వస్తాడు, అదిగో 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 అక్కడ గుర్రం మీద ఎక్కాడు, ఇప్పుడే ఎక్కాడు, నా దగ్గరికి రావటానికి ఇంకా కొంతకాలం పడుతుంది, వాడి కోసం వెయిట్ చేద్దాం అంటూ ఉండగానే మొత్తం పుణ్యకాలం అయిపోతుందండి. అదిగో ఆ జీనత్తమ్మను కనుక ఆ మజర్ ఖాన్ని వాడిని వీడిని పెళ్లి చేసుకుని సర్వనాశనం అయిపోయినట్టుగాను చాలామంది చూడండి మీరు స్కార్పియన్ లేడీసు వాళ్ళ భర్తలు ఏమాత్రం కూడాను ప్రామినెంట్ పర్సనాలిటీస్, అంటే వీళ్ళు ఎంత పవర్ఫుల్గా వీళ్ళు కెరీర్లో కావచ్చు, లేకపోతే వాళ్ళ దేనిలో అయినా సరే పవర్ఫుల్గా ఉన్నారో వాళ్ళ హస్బెండ్స్ ఫేడ్ అవుట్ అయ్యి ఉంటారన్నమాట. ఎందుకంటే ఇదే అనమాట కారణం. అంటే ఏంటంటే వాళ్ళకి కరెక్ట్గా సూట్ అయ్యే మనిషిని పెళ్లి చేసుకోలేదు అని అర్థం. దీనిలో మనం సరిగ్గా చెప్పుకోవాలంటే ఇందిరాగాంధీ ఒకటి. ఇందిరాగాంధీ చూడండి, ఇందిరాగాంధీ అంత ఫేమస్, కానీ ఏంటంటే ఫిరోజ్ ఖాన్ ఫేమస్ కాదు, ఫిరోజ్ ఖాన్ కాదు, ఫిరోజ్ ఖానేనా, ఫిరోజ్ షా ఇందిరాగాంధీ హస్బెండు, అయితే ఆయన ఫేమస్ కాదు. అట్లాగే మీనాక్షి శేషాద్రి చాలా అందంగా ఉండేది, కానీ అమ్మాయికి వచ్చిన చక్కటి చాలా మంచి మంచి సంబంధాలు వచ్చినాయి అమ్మాయి బాగా పీక్ పీరియడ్లో ఉన్నప్పుడు, కానీ అందరినీ కూడా రిజెక్ట్ చేసింది. ఎవరో అనామకుడిని పెళ్లి చేసుకుంది. అంటే మనకు అనామకుడే, అబ్బా ఆవిడకి అనామకుడు కాకపోవచ్చు. తర్వాత జీనత్తమ్మను చెప్పాను కదా, ఇప్పుడు జీనత్తమ్మను కూడా అట్లాగే చేసింది. శోభనా సమర్థ్ అని ఒక ఆవిడ ఉండేది, అంటే తనూజానున్ను నూతన్ తల్లి అనమాట. ఆవిడ చాలా పవర్ఫుల్గా ఉండేది ఆ రోజుల్లో. ఆవిడ బర్త్డే నున్ను మన రోజా, తెలుగు యాక్ట్రెస్ పొలిటీషియన్ రోజా ఉంది కదండి, వాళ్ళిద్దరు బర్త్డే ఒక రోజునే 17th November అనమాట. అయితే లక్కీగా ఏంటంటే రోజా భర్త మాత్రం కొంచెం ఒక ప్రామినెంట్ పర్సనాలిటీ అను. Once upon a time he was a hero అంటే he was a prominent personality in Tamil cinema field అనమాట. అయితేనండి శోభనా సమర్థ అనే ఆవిడ కూడాను అట్లాగే చాలా ఆవిడ సంసార జీవితం, వీళ్ళ సంసార జీవితాలన్నీ కూడాను చిందరవందరగా ఉంటూ ఉంటారనమాట. ఎందుకంటే కరెక్ట్గా వాళ్ళు చూజ్ చేసుకోకపోవటం, వాళ్ళు సరిగ్గాను ఆ సంసార జీవితం, ఆ ఫ్యామిలీ లైఫ్ని కరెక్ట్గా డీల్ చేయకపోవటం మూలంగా ఉంటుందన్నమాట. తర్వాత పద్మిని కొల్హాపూర్ అని చాలా చండాలంగా ఉంటుంది, చాలా అంటే చాలా చండాలంగా ఉంటుంది. కానీ యాక్టింగ్ బాగా చేస్తుందంటారు. కానీ మరి యాక్టింగ్ అంటే మరి చిన్నప్ప దేవరు సినిమాలలో జంతువులు కూడా యాక్టింగ్ బాగా చేసినాయి, మరి మనుషులు చేయటానికి ఏముంది అంటాను నేను. కాబట్టి యాక్టింగ్ యాక్టింగ్ అని ఎంత చండాలంగా ఉన్న వాళ్ళని కూడా యాక్టింగ్ బాగుంటుంది, యాక్టింగ్ బాగా చేస్తుంది, యాక్టింగ్ బాగా చేస్తుంది అంటూ ఉంటారు. అయితే అట్లా ఆవిడ అమ్మాయి నన్ను నా ఉద్దేశంలో అయితే ఆవిడని అసలు నేను కన్సిడర్ చేయను, అసలు యాక్ట్రెస్గా కూడా కన్సిడర్ చేయను. ఒక మామూలు సీదా సాదా ఒక హౌస్ వైఫ్గా పనికొస్తుందంట. అయితే సల్మాన్ అదేంటి ఆ అమ్మాయి ఒక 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 గజల్ సింగర్ ఉంది, ఆగా సల్మాన్ ఆగా, సల్మాన్ ఆగా అనే అనుకుంటాను. ఆవిడ ఒక తీను. ప్రభ మన తెలుగు యాక్ట్రెస్, నీడలేని ఆడది, ఇంకా చాలా సినిమాల్లో వేసింది, దానవీర శూరకర్ణ ఇట్లాంటి సినిమాల్లో. తర్వాత నయనతార కూడా అంతే, ఆవిడ కూడాను ఆవిడ ఎంత ప్రామినెంట్ పర్సనాలిటీయో వాళ్ళ హస్బెండ్ కాదనమాట. తర్వాత హిల్లరీ క్లింటన్ ఆవిడ కూడాను స్కార్పియన్నే, ఈ మన ప్రెసిడెంట్ ఆఫ్ బిల్ క్లింటన్ భార్య. స్మృతి ఇరానీ మనకి పొలిటీషియన్ ఉంది కదండి, చాలా మోదీ గారికి చాలా అత్యంత ఇష్టం. ఎందుకు ఇష్టం అంటే నేను క్యాలిక్యులేట్ చేసింది ఏంటంటే వీళ్ళని బాగా వర్గోస్ వాళ్ళు, వర్గోసు లేకపోతే క్యాప్రికార్న్స్ చాలా ఇష్టపడతారనమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళు రవీనా టాండన్ కూడానండి, సుస్మితా పాటిల్, ఐశ్వర్యరాయ్, వీళ్ళందరూ కూడాను వీళ్ళు మరి ఆలోచించండి, వీళ్ళందరూ భర్తలు ఎంత ఫేడ్ అవుట్ అయిపోయి ఉంటారు. మరి ఐశ్వర్యరాయ్ అంత ఫేమస్ కాదు అభిషేక్ బచ్చన్, వాళ్ళ ఫాదర్ మూలంగా అతను ఫేమస్ అంతే. తర్వాత సుస్మితా పాటిల్, సుస్మితా సేన్ కూడా అంతేను. తర్వాత ఇదిగో మన ఇప్పుడు నేను చెప్పిన వీళ్ళందరూ కూడా అంతే అనమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళకి ఏంటంటే ఈ స్మృతి ఇరానీ గురించి మాట్లాడుతున్నాను కదా, మోదీ గారికి ఆవిడంటే చాలా ఇష్టం అనమాట, చాలా అభిమానం ఉంది, ప్రత్యేకమైన అభిమానం. అందుకని ఆవిడకి టికెట్ ఇవ్వటము, ఆవిడకి మంత్రిత్వ శాఖలో చక్కటి మంచివి హ్యూమన్ రిసోర్సెస్ దానికి ఇచ్చారు. కానీ ఏంటంటే ఆ టైంలో ఆవిడ ఏం చేసిందంటే చదువు సరిగా చెప్పకుండా, చదువు సర్టిఫికెట్ చెప్పకుండా, చదువు ఏదో ఫేక్ సర్టిఫికెట్ ఇచ్చినట్టుగాను నిరూపణలో అయిపోయి ఆవిడ పక్కకి తగ్గించేసే తప్పించేశారనమాట ఆవిడ్ని. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాంటివన్నీ వీళ్ళు చాలా స్మార్ట్ పీపుల్ అనమాట ఈ స్కార్పియన్స్ అందరూ. ఇది వీళ్ళకి పడేవి ప్రతి వాళ్ళకి ప్రతి జోడియాక్ సైన్కి ఇద్దరు పడేవాళ్ళు ఉంటారండి, ఇద్దరు పడని వాళ్ళు ఉంటారు. వీళ్ళకి మాత్రం ఈ ఇద్దరు పడేవాళ్ళు ఎవరంటే వర్గో ఒకళ్ళును, క్యాప్రికార్న్ ఒకళ్ళు.
అయితే ఈ వర్గోను క్యాప్రికార్ను పడేవాళ్ళు. అయితేనండి ఈ వర్గో ఏంటంటే, వర్గో ఎప్పటి నుంచి ఎప్పుడు పుట్టిన వాళ్ళు అంటే ఆగస్టు 24 నుంచి సెప్టెంబర్ 23 లోపు పుట్టిన వాళ్ళు వర్గో. మోదీ గారు అదే కదా, సెప్టెంబరు 17 పుట్టారు. అట్లా మీరు చూడండి, మీరు ఇప్పుడు మన నాగార్జున ఉన్నాడు వర్గో, ఆవిడ అతను సినిమాలు చాలా, రవీనా టాండన్ కావచ్చు, ఇంకా టబు కూడా స్కార్పియనే. ఆ టబు కూడా వాడు ఆ అమ్మాయికి పెళ్ళి చేసుకోలేదు. నాగార్జున చాలా ఇష్టపడుతూ ఉంటాడు ఆ అమ్మ, వాళ్ళంటే చాలా అభిమానం అనమాట. రవీనా టాండను ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను చాలా, సో అందుకని చెబుతున్నాను అనమాట. సో వర్గో ఒకటి. తర్వాత క్యాప్రికార్న్స్ కూడా వీళ్ళతో బాగా బాగా అంటే ఏంటంటే వర్గోను స్కార్పియను, లేకపోతే వర్గో స్కార్పియను క్యాప్రికార్న్ వీళ్ళు చాలా మంచి ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేకపోతే మంచి జోడీ అవ్వచ్చు, ఇంకా ఏదైనా అవ్వచ్చు అనమాట చక్కగా, లేకపోతే బిజినెస్ పార్ట్నర్స్ అవ్వచ్చు. ఈ క్యాప్రికార్న్ ఏంటంటే డిసెంబర్ 22 నుంచి జనవరి 20 లోపు పుట్టిన వాళ్ళు క్యాప్రికార్న్. మన రాజేష్ ఖన్నా వీళ్ళందరూ ఉన్నారు కదా, అట్లా అనమాట. అయితేనండి తర్వాత పడని రాసులు ఏంటంటే లియోసు, యాక్వేరియన్స్. వీళ్ళతో అసలు పడదండి, బిజినెస్గా పడదు, ఫ్రెండ్స్గా పడదు, భార్యాభర్తలుగా పడదు, ఏమాత్రం కూడా పడదనమాట. లియోస్ ఎప్పుడంటే జూలై 24 నుంచి ఆగస్టు 23 లోపు పుట్టిన వాళ్ళు లియోసు. తర్వాత యాక్వేరియస్ అంటే ఏంటంటే జనవరి 21 నుంచి ఫిబ్రవరి 19 లోపు పుట్టిన వాళ్ళు యాక్వేరియస్. యాక్వేరియస్కి నన్ను స్కార్పియన్స్ కూడా పడదండి, పడదు. కాబట్టి ఏంటంటే చాలామంది అంటారు మీరు ఇవి తప్పు చెబుతున్నారండి, ఫలానా గూగుల్లో చూసామండి, ఈ ఫలానా రాశికి ఫలానా డేట్ అండి, ఫలానా డేట్ అండి అంటే నేను లిండా గుడ్మ్యాన్ని ఫాలో అవుతానండి. లిండా గుడ్మ్యాన్ ఆవిడ చెప్పిన డేట్లు మాత్రమే ఫాలో అవుతాను. ఆవిడ చెప్పినవి కాక నేను ఎక్స్ట్రాలు చాలా నేను చెప్పేవన్నీ కూడా ఆవిడ చెప్పలా లిండా గుడ్మ్యాన్. కాబట్టి ఏంటంటే నేను రైట్ ఫ్రమ్ the beginning నేను ఇవే ఫాలో అవుతున్నాను అనమాట. ఈ లిండా గుడ్మ్యాన్నే ఫాలో అవుతున్నాను. కాబట్టి ఏంటంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. 10 చాలామంది అవి ఇవి ఇవి చూసేసరికి మీకు కన్ఫ్యూజన్ వస్తుంది. కానీ ఏంటంటే ఒక్కదాని మీదే మనం నిలబడాలి, ఎందుకంటే దీనికి అథెంటిసిటీ ఎక్కువ ఉంది కాబట్టి, ఖచ్చితమైన ఇది ఎక్కువగా ఉన్నది కాబట్టి నేను లిండా గుడ్మ్యాన్నే నేను ఫాలో అవుతాను అనమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళకి చాలా విపరీతమైన ఒక రకమైన స్వాభిమానం ఒకటిను ఈ క్యారెక్టర్స్కి, ఈ స్కార్పియన్స్కి ఒక రకమైన పట్టుదల, విపరీతమైన పట్టుదల ఉన్నది కాబట్టి ఐశ్వర్య రాయ్ కావచ్చు, సుస్మితా సేన్ కానీ వీళ్ళందరూ మీరు ఒకసారి చూడండి. ఇందిరాగాంధీ నుంచి బిల్ క్లింటన్, హిలరీ క్లింటన్ నుంచి ఎంతమంది నేను చెప్పిన ఈ లేడీస్, స్మృతి ఇరానీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎంతోమంది ఎంత బాగా పట్టుదలగా పైకొచ్చారు అనేది మీరే చూడండి. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఏదో వాళ్ళు వదిలిపెట్టరు అనమాట, అంత ఈజీగా ఏది కూడా వదిలిపెట్టరు అనమాట. ఏదో అంతు తేల్చే వరకు నిద్రపోరు అని అంటారు కదా, అట్లాంటి వాళ్ళు అనమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళు హెల్పింగ్ నేచర్ మంచిగా బాగుంటుంది. పైగా ఇంకోటి ఏంటంటే వీళ్ళు స్నేహశీలులు, బాగా స్నేహం చక్కగా చేస్తారు. పైగానేమో వీళ్ళు స్నేహం నమ్మితే గనక వీళ్ళు ప్రాణం ఇచ్చేంత స్నేహం చేస్తారు. నమ్మితే అంటే జనరల్గా వీళ్ళు క్యాప్రికాన్స్ నమ్ముతారండి, వర్గోస్ నమ్ముతారనమాట. లేదు అంటే పక్కనున్న ఆ నైబరింగ్ ఉన్న లిబ్రాన్స్ నమ్ముతారు. లేకపోతే ఏంటంటే ఇంకా ఇట్లాగే నమ్ముతారన్నమాట. జనవరి వాళ్ళని నమ్మినట్టుగాను, అయితే డిసెంబర్ వాళ్ళని కూడా అంటే సాజిటేరియన్స్ని కూడా నమ్ముతారు అట్లాగనమాట. నమ్మిన వాళ్ళని మాత్రం చాలా హెల్ప్ చేస్తారు వాళ్ళు. ఇంకా హెల్పింగ్ నేచర్ ఎక్కువ వీళ్ళకి, చాలా మంచి ఉదారమైన స్వభావం కూడా ఉంటుంది. కాబట్టి ఏంటంటే వాళ్ళు చాలా డబ్బులు కనుక వాళ్ళు ఇవ్వాలి, ఏదన్నా చెయ్యాలి, ఒక ఆర్థిక సహాయం ఎవరికైనా చెయ్యాలంటే మాత్రం ఖచ్చితంగా చేస్తారు. చాలా మంచి వాళ్ళు. తల్లిదండ్రులు అంటే చక్కగా చాలా చాలా మంచి ప్రేమ చక్కగాను. తర్వాత చుట్టాలన్నా కూడా చక్కగా వీళ్ళు ఇంకోటి ఏంటంటే ఆచితూచి మాట్లాడటంలో చాలా నేర్పరిగా మాట్లాడతారు. మాటల్లో చాలా బాగా మాట్లాడతారు వీళ్ళందరూ. యాక్టింగ్ కూడాను, యాక్టింగ్ స్కిల్స్ కూడా ఎక్కువగా చేస్తూ ఉంటుందన్నమాట వీళ్ళకి. అందుకని యాక్టింగ్ కూడా జోడిస్తారన్నమాట వీళ్ళు. మంచిదే, ఎందుకంటే లౌక్యంగా ఉండటం మంచిదే, అది నేనేదో తప్పు అంటలేదు. కాబట్టి ఏంటంటే స్కార్పియన్ రాసులు ఉన్న 12 రాసుల్లో ఈ స్కార్పియన్ ఒకటి ప్రామినెంట్ రాశి అని చెప్తానన్నమాట. సో ఇదేనండి ఈ స్కార్పియన్ గురించి చెప్పాను కదా. తర్వాత మగవాళ్ళు ఎలా ఉంటారు అని రఫ్గా మాత్రమే చెప్పాను. చాలామంది ఏ కెరీర్ తీసుకుంటే ఆ కెరీర్ని వాళ్ళు చాలా గొప్పగా ఉన్నతంగా తీసుకెళ్తారనమాట. చాలా దానికి ఆ తాడో పేడో తేల్చుకుంటారు కదా, అట్లాగనమాట. కాబట్టి ఏంటంటే చాలామందికి ఈ స్కార్పియన్స్కి చాలామంది లియోసే శత్రువులుగా ఉంటారు. వీళ్ళిద్దరికే టగ్ ఆఫ్ వార్ ఎక్కువగా ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళు చాలా మంచి మంచి దయా స్వభావులు, వీళ్ళు మంచి ఉదారమైన స్వభావం ఉన్నవాళ్ళు, మంచి మంచి చక్కగా వీళ్ళు ఫ్యామిలీస్ని మాత్రం బాగా పైకి తీసుకురాగలిగిన. ఇప్పుడు మన మగాయన కదా ఆయన, సరే మగవాళ్ళ గురించి కాదు, ఇప్పుడు లేడీస్ గురించి మాట్లాడుతున్నాను కదా. ఏదో మగాయన ఎగ్జాంపుల్ చెప్పబోయాను కానీ ఆయన మగవాళ్ళ గురించి మాట్లాడుకునేటప్పుడు ఆయన గురించి ప్రస్తావిస్తాను. కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ స్కార్పియన్స్, ఈ లేడీస్ అందరు కూడాను చాలా చక్కగా చాలా దూసుకుపోయే స్వభావం. పి సుశీల అండి, పి సుశీల గారు కూడాను ఆవిడ కూడా స్కార్పియనే. మరి సుశీల గారిని పైకి తెచ్చిన వాళ్ళందరూ వర్గోసే, మ్యూజిక్ డైరెక్టర్స్ అందరూ కూడా వర్గోసే. మీరు ఒకసారి చూసుకుని కేవి మహాదేవన్ కావచ్చు, లేకపోతే ఎంఎస్ విశ్వనాథన్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది. రాజేశ్వరరావు గారు కూడాను వర్గో అనుకుంటా, ఆయన కూడాను.
ఇట్లా చాలామంది అనమాట. కాబట్టి ఏంటంటే మీరే ఆలోచించుకోండి సార్. ఇంకో మనం నెక్స్ట్ వీడియోలో మాత్రము మగవాళ్ళ గురించి, మగ స్కార్పియన్స్ గురించి మాట్లాడుకుందాం. బాయ్ అండి. Love you all. Bye.